అమ్మ దారి తప్పినాం అనమాట. మనం దగ్గరకు వచ్చిన తర్వాత దారి తప్పినాం. ఈ రోడ్డు కాదు మనం పోవాల్సింది, వెనక పోవాలంట. అటు అటు వెనక పోవాలంట. ఇక్కడ ఒక అంకుల్ని అడిగితే చెప్పాడు. ఇదే మనకి కోడి పందాలు జరిగే ప్లేస్ అయితే గుడివాడలో. ఫైనల్గా మనం అయితే ఇక్కడ చేరుకున్నాం అనమాట.
నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఈరోజు అయితే మనం రేపొద్దున భోగి కాబట్టి భోగి సందర్భంగా ఇక రేపటి నుండి మూడు రోజుల పాటు మనకి గుడివాడలో కోడి పందాలు అయితే జరుగుతాయి అన్నమాట. అక్కడికైతే వెళ్దాం. అక్కడ ఎట్లా ఉంది ఇప్పుడు పొజిషను, అట్లనే రింగ్స్ రెడీ చేసారా లేదా అన్నది చూద్దాము. ఏ విధంగా రెడీ చేశారు అన్నది ఒకసారి అయితే మనం అక్కడికి వెళ్ళి చెక్ చేద్దాము. మనకు కూడా తెలియదు ఎక్కడ అన్నది. ఒక మనం అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడుగుతూ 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 వెళ్ళడమే అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి తెలుస్తుంది లొకేషన్ ఎక్కడ అన్నది. ఉంటారు కదా రోడ్డు పక్కన, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారనమాట. కోడి పందాలు అయితే బాగుంటాయి, బాగా అసలు నెంబర్ వన్గా వేస్తారనమాట మా సైడ్. ఫస్ట్ టైం అయితే మనం కూడా, నేను కూడా ఫస్ట్ టైం పోతున్నా, ఇంతవరకు ఎప్పుడు పోలేదు. ఉన్నాం కానీ జరుగుతాయి కానీ ఎప్పుడు అంత పట్టించుకోలేదు అనమాట. ఈసారి అయితే వెళ్తున్నా, వెళ్ళి వీడియో మీకు చూపించాలని చెప్పేసి, కేవలం మీకు చూపించాలని చెప్పేసి వెళ్తున్నా అనమాట. సరే చలో మరి పోదాం.
ఇంకా నేనైతే మా ఇంటి దగ్గర నుండి బయలుదేరేసి మనకి ఎక్కడైతే కోడి పందాలు వేస్తారో ఆ రింగులు అయితే ఎత్తుక్కుంటా వెళ్తాయి బయలుదేరిన అనమాట. అది వెళ్ళే దారిలో చిన్న పని ఉంది, ఆ పని చూసుకొని వెళ్ళిపోదాము. ఇదే చర్చిలో మన మ్యారేజ్ అయింది, నా మ్యారేజ్ అయితే అయింది అదే చర్చిలో అనమాట. అయితే మనం వెనకమాల నుండి కూడా పోవచ్చు. నాకు ఈ దారిలో చిన్న పని ఉందని చెప్పేసి ఈ దారిలో అయితే వెళ్తున్నాను అనమాట. పోతూ పోతూ ఆ పని చూసుకుని వెళ్దామని చెప్పేసి వెళ్తున్నా. మా ఊర్లో రెండు చెరువుల మట్టుకు ఎప్పుడు ఫుల్ నీళ్ళు అయితే ఉంటాయన్నమాట. అది వేసవకాలం అవని ఏ ఏ కాలమైనా సరే ఆ చెరువులు అయితే ఎండవు, ఫుల్గానే ఉంటాయి. ఇక అవి ఏంటంటే తవ్వాలనుకుంటే ఎండగడతారు, లేదంటే లేదు. ఇక నార్మల్గా అవి ఎప్పుడు ఫుల్గానే ఉంటాయి అన్నమాట. ఇంకా ఎంట్రన్స్ ఎంట్రన్సే మా ఊరికి పచ్చని పొలాలతో ఉంటాయి. ఆల్రెడీ నేను చేసిన వీడియో. మా ఊరికి ఎంట్రీ అవ్వాలంటే అటు వచ్చి అటు ఆ రోడ్డు యూజ్ చేసినా గేట్ ఉంటుంది, ఈ రోడ్డు యూజ్ చేసినా గేట్ ఉంటుంది. ఏ గేటు పడినా మనం రాలేము. ఒక్క విజయవాడ నుండి వస్తే ఎటువంటి గేట్ ఉండదు అనమాట. మనం గుడివాడ నుండి వస్తూ ఉంటే ఖచ్చితంగా గేట్ అయితే ఉంటుంది. ఆ గేటు పడిందంటే ఇక మనకి సావే అనమాట. ఇక ఇక ఎంతసేపు ఉంటుందన్నా తెలియదు. మొత్తం పచ్చని పొలాలతో అయితే ఎటు చూసినా చుట్టూ ఊరు చుట్టూ పచ్చని పొలాలు అయితే ఉంటాయన్నమాట. అయితే రోడ్లు అయితే ఇంకొంచెం బాగుంటుంది నాకు తెలిసి. కొంచెం దాని మీద కూడా ఫోకస్ అయితే వేస్తారు. ఆల్రెడీ ఈ రోడ్డు అయితే వేసారు అనమాట. ఇంతకుముందు కొంచెం బాగాలేదు, ఇప్పుడైతే వేసేసారు. ఈ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో ఉన్నది వచ్చేసి రైస్ మిల్ అనమాట. ఇది దోసపాడు రైస్ మిల్లు. ఇక్కడ మొత్తం ఈ కృష్ణా జిల్లా రైస్ యూనియన్కి ఆ ఓనరే, ఆ ఓనరు ఏంట అంటారు కదా, కృష్ణా కృష్ణా జిల్లా రైస్ మిల్కి ఆయన ఏదో మరి మనకి తెలియదు. ఇక్కడైతే ఇంతకుముందు ఆటోలు అయితే పార్క్ అయితే ఉండేది. ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే ఆటోలు పార్కింగ్ అయితే ఉండలేదన్నమాట. ఏమైందంటే అందరికీ బైక్లు ఎక్కువైపోయినాయి. బైక్లు ఎక్కువ అవడంతో ఏమైందంటే ఇక వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎవరి కాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. అలా వాళ్ళ బళ్ళు వాళ్ళు యూజ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇంతకుముందు ఆటోల్లో వెళ్ళేటోళ్ళు, లేదనుకుంటే ట్రైన్కి పోయేటోళ్ళు. ఇప్పుడు ఇప్పుడు కూడా ట్రైన్స్ మంచి ఫెసిలిటీ వచ్చేసింది, ట్రైన్కి అయితే వెళ్ళిపోతున్నారు, లేదంటే మోటార్ బైక్ మీద వెళ్ళిపోతున్నారు. ఆటోలకి అయితే సర్వీస్ ఉంటలేదన్నమాట. ఇక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక ఆటోలు ఇంటికాడే పార్కింగ్ చేసేసి ఇక మంచిగా ఇంటి దగ్గర అయితే ఉంటున్నారన్నమాట. ఇటు కూడా పోవచ్చు మా ఊరికి, ఆ కనపడే ఇల్లు మా ఊరే అనమాట. అట్లా నడుచుకుని ఇంతకుముందు మేము అక్కడ ఆటోలు దిగి నడుచుకుంటూ అట్లా పోయేటోళ్ళం. ఇక ఇప్పుడు ఈ రోడ్డు అయితే ఎవరు యూజ్ చేయట్లేదు, ఆటోలు అయితే యూజ్ చేయట్లేదు కాబట్టి అందరూ ఎవరి కాళ్ళు బైక్ వేసుకెళ్ళిపోతున్నారు గుడివాడ వెళ్ళాలనుకుంటే, లేదంటే ట్రైన్కి వెళ్ళిపోతున్నారు. సో ఈ రోడ్డు వాడతలేదు అనమాట. మా మేము స్టేషన్కి, రైల్వే స్టేషన్, దోసపాడు స్టేషన్కి వెళ్ళాలంటేనే ఆ చిన్న రోడ్డు అయితే యూజ్ చేస్తాము. ఎవరికి తెలియని వాళ్ళకి ఇప్పుడు మనం కోడి పందాలు బిర్రి అయితే చూపించబోతున్నాం అన్నమాట. అది మీకోసమే నేను ఇదంతా చేసేది అని అన్నా అనుకుంటున్నారు కదా, కానే కాదు. జాంబియా నుండి వచ్చినాక మనకి ఏం పని ఉండదు. అట్లానే మనకి ఎట్లా అంటే <clears throat> దీని కంటెంట్ ఏమి ఉండదన్నమాట. మన ఛానల్ రీచ్ అవ్వాలి కాబట్టి ఇట్లాంటి వీడియోలు చేసుకుంటా కూర్చున్నాను అనమాట. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి పాత గుడి, ఇప్పుడు కొత్తగా అయితే కట్టేసారు. ఇటు ఇటు అయితే షిఫ్ట్ అయిపోయింది అనమాట. అది ఓల్డ్ మోడల్, ఇది న్యూ వర్షన్, అది న్యూ ఓల్డ్ వర్షన్. ఇప్పుడు న్యూ వర్షన్ ఆల్రెడీ రన్ అవుతుంది. ఇది వచ్చేసి దోసపాడు అనమాట. దోసపాడు దోసపాడు కొత్తగా ఏర్పడిన కాలనీ ఇది. ఇంతకుముందు అన్ని పొలాలు ఉండేవి, ఇప్పుడు కాలనీ ఏర్పడింది. అందరూ మంచిగా డాబాలు కట్టేసుకొని ఓకే ఓకే అన్నట్టు అయిపోయింది అనమాట. ఇక కాళికామాత దే గుడి దోసపాడు పక్కనే. మేము సెవెంత్ క్లాసు, మీలో ఎంతమంది సెవెంత్ క్లాస్ కామన్ ఎగ్జామ్స్ రాసారో చెప్పండి. మేమైతే రాసినాం అనమాట. పక్కనే మా ట్యూషన్ మాస్టర్ ఇల్లు కూడా ఉంటుంది. జొన్నపాడు జొన్నపాడు దగ్గరికి అయితే వచ్చేసిన. ఈ జొన్నపాడు అనమాట. గుడివాడకి కొద్దిగా యువతలు ఉంటుంది. రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇది ఒక మినీ గుడివాడగా మారిపోతుంది అనమాట. అది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే మేము దోసపాడు వాళ్ళం, మాకు నాగపురం దోసపాడు ఇట్లా చిన్న చిన్న ఖర్చులు, లేదంటే ఫ్రైడ్ రైస్ ఇట్లాంటివి ఏమన్నా తినాలన్నా, లేదంటే చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకోవాలన్నా ఎక్కువ ఇక్కడే ఇక్కడితో అయిపోతుంది మాకు. మేము అసలు అటు పోనే పోము, గుడివాడ వరకు అయితే పోము అనమాట. ఇక్కడితోనే ఎండ్ అయిపోతుంది. ఇది రాబోయే రోజుల్లో కన్ఫామ్గా మినీ గుడివాడగా అయితే మారిపోతుంది. నేనైతే కన్ఫర్మ్ చే నాకైతే కన్ఫామ్గా అనిపిస్తుంది. మీకేంటి మన జొన్నపాడు వాసులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మనం జొన్నపాడు ఉన్నాం. ఇవి గుర్తున్నాయా? గంగిరెడ్లు అని పిలుస్తాం అనమాట మేము. సంక్రాంతి పండుగ ముందు వచ్చి బోర ఊదుతారనమాట. ఇది ఇక కొత్తగా ఏంటంటే అప్పుడు ఇప్పుడు లేట్ చేస్తున్నారు కానీ వడ్లు కుప్పలు నూరడానికి ఆ టైంలో మా చిన్న వయసులో అయితే వడ్లు అప్పుడే కుప్పలు నూర్చేసి వీళ్ళు వస్తారు కదా, వీళ్ళు వచ్చి ఇంటి ముందు బోరు ఊదితే కొత్తగా ఆడి కొత్తగా తీసుకొచ్చిన వడ్లు అయితే వాళ్ళకి పోసేటోళ్ళు అనమాట. వాళ్ళు ఇంటి ముందు బోర ఊది చాలామంది అవి ఉన్నాయి కదా ఆవులు పేడైతే మంచిదని చెప్పేసి చాలాసేపు వరకు అట్లనే ఇంటి ముందు పేడేసే వరకు బోర ఊదిచ్చేవాళ్ళు అనమాట.
గుడివాడ ఎంట్రన్స్ అయితే అయిపోయాం. ఇది పాలిటెక్నిక్ కాలేజీ. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పిన, ఎవరికైనా ఎవరు వచ్చినా ఊరిని తెలిసిపోతుంది. ఎందుకంటే మళ్ళా మళ్ళీ నేను చెప్పాలి మా గుడివాడ గురించి, ఏం మామూలుగా ఉండదు, అందుకని చెప్తున్నాను అనమాట. పాలిటెక్నిక్ కాలేజీ ఇక స్ట్రైట్గా మనం ఇక్కడ నుండి ఒక one kilometre two kilo two kilometres ఏముంటుంది ఎగ్జాక్ట్గా మనకి బైపాస్ రోడ్ వస్తుంది అనమాట. ఆ బైపాస్ రోడ్లో గౌతమ్ కాలేజీ అని ఉంటుంది, స్కూల్ అని ఉంటుంది. ఆ స్కూల్ దగ్గర మనకి ఆ స్కూల్ వెనకమాల అయితే రెడీ చేశారన్నది తెలుస్తుంది. చూద్దాం. బైపాస్ రోడ్ అంటే మీకు తెలియదు కదా, గుడివాడ వాళ్ళకి తెలుసు కాబట్టి. మనం నాగర్పాడు వంతెన అని ఉంటుంది అనమాట ఎదురు. ఆ వంతెన దాటంగానే లెఫ్ట్ తిరగాలన్నమాట. లెఫ్ట్ తిరిగి తిన్నంగా పోతే గౌతమ్ స్కూల్ ఉంటుంది. గౌతమ్ స్కూల్కి వెనకమాల ఎట్లా అంటే పొలాల్లాగా ఉంటాయి. ఇదివరకు మేము కాలేజీకి అని చెప్పి వెళ్ళి ఇంటికాడ అమ్మ నాన్న కాలేజీకి వెళ్ళరా అని చదువుకోరా అని పంపిస్తే చదువుకోకుండా మొత్తం రోడ్లన్నీ తిరిగి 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 లేదనుకుంటే ఈ గౌతమ్ కా స్కూల్ వెనకమాలన క్రికెట్ ఆడేటోళ్ళం అనమాట. అమ్మ నాన్న ఇంటికాడ లంచ్ బాక్స్ పంపిస్తే, అమ్మ లంచ్ కట్టి లంచ్ బాక్స్ చేసి పంపిస్తే, నాన్న అమ్మ పైసలు ఇచ్చి ఛార్జీలకి డబ్బులు ఇచ్చి పంపిస్తే మేమేం చేసేవాళ్ళం, వచ్చి ఆ గౌతమ్ స్కూల్ వెనకమాల క్రికెట్ ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. కాలేజీకి వెళ్ళేటోళ్ళం కాదు, క్రికెట్ ఆడుకుంటా బెట్టింగ్ మ్యాచ్లు వేసుకుంటా క్రికెట్ ఆడుకుంటూ ఉండేటోళ్ళం. సాయంత్రం దాకా ఆడి మళ్ళీ టైంకి ట్రైన్ టైంకి ట్రైన్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి ట్రైన్ ఎక్కి ఇంటికి దొబ్బేసేవాళ్ళం అనమాట. ఇదే ఆ గౌతమ్ స్కూలు. ఈ స్కూల్ వెనకమాల అని చెప్పేసి అన్నారు మనకి. కరెక్ట్గా రోడ్డు ఎట్లానో మనకు తెలియదు, స్కూల్ వెనకమాల అన్నారు కాబట్టి వెనకమాల నుండి ఈ రోడ్డు ఈ రోడ్డు అయితే కాదు, వెనకమాల ఇంకొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఒకసారి ఇంకో రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు ఒకసారి అయితే చెక్ చేసి చూద్దాము. అట్లా చేసేటోళ్ళం. కాలేజీకి వెళ్ళకోకుండా ఇంటి దగ్గర లంచ్ బాక్స్ తీసేసుకొని బ్యాగ్లో పెట్టుకొని మొత్తం కాలేజీకి వెళ్ళేటట్టుగా ప్రిపేర్ అయిపోయి చక్కగా నా నీట్గా నాటుగా మంచిగా చక్కగా ప్రిపేర్ అయిపోయి కాలేజీకి అని చెప్పేసి బయలుదేరి ఇంటికాడ నుండి వచ్చేసి ఇక ఈ ఈ స్కూల్ వెనకమాల ఆ బురదలో గేమ్ ఆడుతూ ఉండేవాళ్ళం అనమాట క్రికెట్. నేను చూపిస్తా చూడండి, ఇక్కడ ఒక కాలువ వస్తుంది, మురికి కాలువ. ఆ మురికి కాలువలోకి బాల్ కొట్టి మళ్ళీ అదే మురికి కాలువలో దిగి ప్యాంట్ పైకి పెట్టుకుని దిగి బాల్ తీసి ఆ బాల్ కడిగి మళ్ళీ అదే బాల్తో క్రికెట్ ఆడేటోళ్ళం అనమాట. ఇంకో బాల్ కొంటానికి మా దగ్గర డబ్బులు ఉండేవి కాదు. డబ్బులు ఎక్కడే మాకు మాకేం మాకేం ఇన్కమ్ వచ్చే సోర్స్ లేదు కదా. నాన్న ఇచ్చే ఛార్జీ డబ్బులు, పాకెట్ మనీ అంతే. పాకెట్ మనీ బెట్టింగ్లో దొబ్బేసుకునే వాళ్ళం. దొబ్బేసుకొని ఇక ఇదే మురికి కాలువ, ఈ మురికి కాలువలో పడితే ఒకటి చేయి పట్టుకుంటే ఆడి చేయి ఇంకొకటి పట్టుకుంటే ఒకడు అక్కడ చివర గట్టి చివర కూర్చుని ఆ బాల్ని అటు ఇటు అటు ఇటు అటు ఇటు కదిపి ఎట్టగొట్ట ఒడ్డుకి లాగి ఆ బాల్ తీసి మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ అక్కడ పంపు ఉండేదన్నమాట. ఆ పంపు దగ్గర కడిగి మళ్ళీ ఆట మొదలెట్టేవాళ్ళం. అంతకుముందు ఈ బిల్డింగ్లు ఏమి లేవు, అసలు ఏమి లేవు, అసలు ఈ బిల్డింగ్లు ఏమి లేకుండా ఉండే మేము చదువుకునే టైంలో. మొత్తం అంతా ఎడారిగా ఉండేది, పొలాలు అన్నీ. అంటే అప్పటికే ఫ్లాట్లు అవి ఉన్నాయి కానీ బిల్డింగ్లు అయితే ఏం అవ్వలేదు అనమాట. ఇక ఇప్పుడు మళ్ళీ మనం వెనక్కి పోవాలి. వెనక్కి పోయి అక్కడ అయితే ఇటు కాదు వెనక్కి అని చెప్పేశారు. వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. అప్పుడు మేము స్కూల్కి వెళ్ళే టైంలో అసలు బిల్డింగ్ ఏం లేవన్నమాట. కాలేజీకి వెళ్ళే టైంలో మొత్తం ఎంటీగా ఉండేది. గేదెలు నాగర్పాడు వాళ్ళందరూ అక్కడే గేదెలు గేదెలను అయితే తీసుకొచ్చి వదిలేసేవాళ్ళు అనమాట. పచ్చని గడ్డి ఈ మొత్తం అసలు మనకి కనపడేది కాదు గ్రౌండ్, అట్లా ఉండేది. ఇక ఆ గడ్డిలో ఈ గేదెలు మంచిగా ఇక గడ్డి మొత్తం తింటా పొద్దునుండి సాయంత్రం దాకా ఇక అక్కడే ఉండేటివి అనమాట. అయితే మనం రోడ్డు మిస్ అయినాం కదా ఇందాకడ, ఇది మెయిన్ రోడ్డు అనమాట. మనం ఏలూరు రోడ్డు నుండి వస్తూ ఉంటే మనకి గౌతమ్ స్కూల్ దాట అవసరం లేదనమాట. కరెక్ట్గా గౌతమ్ స్కూల్కి ఆనుకునే ఉంటుంది ఈ ఈ రో ఈ రోడ్డు వచ్చేసి. మళ్ళీ లేదు మనం బైపాస్ నుండి ఇట్లా బాపూజీ నగర్ గుడ్బెన్పేట బైపాస్ నుండి వస్తూ ఉంటే మనకి గౌతమ్ స్కూల్ దాటిన తర్వాత అయితే ఉంటుంది అనమాట. రోడ్డు పక్కనే ఆనుకుని ఉంటుంది, గౌతమ్ స్కూల్ని ఆనుకునే ఉంటుంది రోడ్డు. ఈ కనబడుతుంది కదా ఎదుర మనకి గ్రీన్ గ్రీన్ కలర్లో, అదే అనమాట. అదే మనకి ఇప్పుడు కోడి పందాలకి ఇచ్చిన బిర్రి అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం అసలు ఎంత ఎట్లా ఉంది. నాకు తెలిసి రెండు రకాలుగా వేస్తారన్నమాట. ఒకటి విఐపి, ఇంకొకటి నార్మల్గా అయితే వేస్తారు. చూద్దాం మరి అక్కడికి వెళ్ళి. చూసిరు కదా మొత్తం మూడు షెడ్లు అయితే వేసేసి ఉన్నాయన్నమాట. ఇది మెయిన్ షెడ్, ఆ గ్రీన్ కలర్లో కనపడుతుంది కదా మనకు, అది మెయిన్ షెడ్ అనమాట. అదేంటంటే విఐపీస్కి ఓన్లీ. అక్కడ నాకు తెలిసి పందెం సిఆర్ వన్ సిఆర్కి దగ్గరికి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. మిగిలింది ఏమన్నా లక్షలు వేల లక్షల్లో ఉంటుందేమో కానీ అది మాత్రం వన్ సిఆర్కి ఖచ్చితంగా వెళ్తుంది.
మనకైతే మనం కోడి పందాలు ఎక్కడైతే వేస్తున్నారో అక్కడికైతే వచ్చేసినాం అనమాట. లోపలికి పోయి బిర్రులు చూద్దాము. రెండు బిర్రులు అయితే వేసేసి ఉన్నాయి. ఒకటి కంప్లీట్ ఫుల్ కంప్లీట్ అయిపోయింది, ఇంకోటి ఇప్పుడే అంటే నైట్కి అయిపోతుంది. నైట్ కూడా ఉంటాయి అనుకుంటా, నైట్ టైం కూడా ఉంటాయి ఖచ్చితంగా. డే నైట్లో ఉంటుంది, డే నైట్ మ్యాచ్ లెక్క. లోపలికి వెళ్ళిపోయి మనం ఇవైతే చూద్దాము ఎట్లా ఎట్లా ప్రిపేర్ చేశారన్నది. రెండు ఉన్నాయన్నమాట. ఒకటేమో విఐపీసీ విఐపీకి ఒకటి, ఇంకోటి ఏమో నార్మల్ది అనమాట. నార్మల్ది ఎట్లేదు అనుకున్నా ల్యాక్స్లోకి వెళ్తుంది పందెము. విఐపీసీ విఐపీది ఏంటంటే సిఆర్ దాటొచ్చు అనమాట. సిఆర్కి దగ్గరికి వెళ్తుంది, లేదంటే సిఆర్ దాటుతుందో తెలియదు. ఖచ్చితంగా అయితే సిఆర్కి దగ్గరలో వెళ్తుంది. ఒకే ఒక్క షాట్కి కోట్లు వేసినా అసలు అందులో పెద్ద ప్రాబ్లం లేదనమాట. చూద్దాం. సరే లోపలికి వెళ్ళిపోయి మనం అక్కడ అసలు ఎట్లా ఉంది ఏంది అన్నది చూద్దాము.
ఇదే అనమాట బిర్రి. ఇదేమో నార్మల్ది. ఇందులో ఒక లక్షల్లో అయితే పందెం జరుగుతుంది, జస్ట్ నార్మల్ది అనమాట. అయితే బయట లోపలికి అలవలేదు, ఈ ఫెన్స్ దాటి లోపలికి వెళ్ళడానికి అలవలేదు అనమాట. లోపల మొత్తం బుస్కేసేసి ఉంటుంది. కోడి వాళ్ళు చూసారు కదా బుస్క ఎట్లా ఉందో, మెత్తగా కోళ్ళకి ఏం కాకోకుండా అనమాట. ఓన్లీ
ఏ పందెం ఎంత రెండు కోళ్ళు ఆ తరపున ఈ తరపున ఒక ఐదుగురు ఐదుగురు లోపలికి వెళ్తారు కట్టి కట్టేవాళ్ళు, అంతే. వాళ్ళు మట్టుకే ఉంటారు అనమాట. మిగతా వాళ్ళందరూ బయట నుంచి చూడాల్సిందే, లోపలికి వెళ్ళడానికి అసలు అవకాశం లేదు, వెళ్ళనివ్వరు కూడా. ఎందుకంటే అవి ఎగిరి కొట్టుకుంటాయి కదా, కొట్టుకున్నప్పుడు గబాల్ని మనుషుల్లోకి వచ్చేసి కత్తులు దిగుతాయి, మనుషులు కత్తులు దిగుతాయి అని. కత్తి చాలా షార్ప్గా ఉంటుంది, కసకనేసి వేసుకెళ్ళిపోతుంది అంతే, తెలవని కూడా తెలియదు అనమాట. అది అంత షార్ప్గా ఉంటుంది. మరి అందుకని చెప్పేసి చుట్టూ ఫెన్స్ అయితే కట్టారనమాట. మనం ఆ ఫెన్స్ బయట ఉండి చూడాలంతే. రేపొద్దున అసలు మనకి వీడియో తీయడానికి అవకాశం ఉండదు నాకు తెలిసి మ్యాక్సిమం. ఇది వచ్చేసి పక్కా విఐపి అంతే, అసలు అందులో ఎటువంటి డౌట్ లేదు. ఫ్యామిలీ జో ఫ్యామిలీ జోన్ అని పెట్టేసి అన్నారంటే ఇది పక్కా విఐపి అనమాట. ఇది ఇది ఎట్లా అంటే కోడి ఈ పందెం వచ్చేసి వన్ సిఆర్ దాటినా ఆశ్చర్యం లేదనమాట. ఎందుకంటే మా గుడివాడలు దేనికి వెనకాడరు, ఏమో పోతే పోయిందని చెప్పేసి వేసేస్తారనమాట. అక్కడ కూర్చున్న అక్కడ లోపల స్టేజ్ లాగా ఉంది కనమాట, అక్కడ మట్టుకి కూర్చొని విఐపీస్ చూడడానికి ఇది మట్టుకి అనుకూలంగా ఉండేటట్టు పెట్టారు. అప్పుడు నేను నుంచున్నది కూడా మరి నైట్కి ఏమన్నా బిర్రి చేస్తారో లేదంటే ఇది ఇట్లా వదిలేస్తారో టెంట్ వేసి మనకైతే తెలియదు అనమాట. కానీ ప్రస్తుతానికైతే రెండు బిర్రులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకోటి కూలర్లు కూడా ఉన్నాయి, అన్ని కూలర్లు కూడా పెట్టేసి ఉన్నాయి. అది చూడాలి మరి రేపు ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది ఎట్లా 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 అనేది. ఈ రెండు అయితే కన్ఫర్మ్, ఈ రెండు అయితే బిర్రులే అనమాట. ఇవి అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సేమ్ క్రికెట్ స్టేడియం లెక్కనే లోపల ప్లేయర్స్ స్టాండ్ బయట కూర్చొని మనం స్టాండ్లో కూర్చొని ఎట్లా చూస్తాము క్రికెట్, ఇది కూడా అంతే అనమాట. కొద్దిగా నేను జూమ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ చైర్స్ కూర్చోడానికి లోపల బుస్కేసి క్లియర్గా ఉంది కదా, అక్కడ మట్టికి కోడి పందాల వాళ్ళే లోపల ఉంటారనమాట. ఆ ఇద్దరు కోడికి కత్తి కడతారు కదా వాళ్ళు, కోడి ఓనర్ అయితే లోపల ఉంటారనమాట. మిగిలిన వాళ్ళందరూ బయటే ఉంటారు. ఇక్కడ కూర్చొని విఐపీస్ అక్కడ కూర్చొని కొంచెం పొలిటీషియన్స్ వీళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళు అక్కడ కూర్చొని ఆ వ్యూ ఎంజాయ్ చేస్తారనమాట. ఖచ్చితంగా అయితే చెప్పగలను వన్ సిఆర్ అయితే దాటుతుంది ఈ పందెం, ఇక్కడ ఇక్కడ జరిగే పందెం అయితే అది.
మామూలుగా ఉండవు పందాలు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తారు ఇక్కడికి. మొత్తం ఎట్లా ఉంటుందంటే రేపు చూస్తారు, నా మాటల్లో కాదు మీరే చూస్తారన్నమాట ఎట్లా ఉంటుంది అన్నది. అసలు మామూలు హడావుడి ఉండదు అనమాట, నలిపేస్తారు అంతే, మామూలుగా ఉండదు అసలు. ఇచ్చిత కొట్టేస్తారు రేపు పందాలు. ఎట్లా అంటే గట్టిగా పెంచుతారు ఇక ఆ పుంజుల్ని. ఈ వన్ ఇయర్ మొత్తం ఇక అదే కాన్సెప్ట్ అనమాట. పుంజుని వన్ ఇయర్ ట్రైనింగ్ ఇచ్చి తీసుకొస్తారు. ఏది ఏ టైంలో ఎట్లా కొడుతుంది అన్న తెలియదు. రేపు మనకి లైవ్లో చూస్తాం కాబట్టి అక్కడే చూద్దాము. ఇప్పుడైతే నేను ఇంకా మరి వెళ్ళిపోతాను ఇక్కడ నుండి. రేపు పొద్దున్న ఇక్కడే కలుసుకుందాం, ఫ్రెండ్స్తో వస్తా. ఇక మా వాళ్ళు కూడా రేపు హాలిడేస్ కాబట్టి అందరూ ఇంటికాడ ఉంటారు, ఇక అందరం కలిసి వస్తాము. Bye bye.